సుండుపల్లి ప్రచారంలో MLA అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించి మాట్లాడారు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సుండుపల్లి ప్రచారంలో MLA అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రచారానికి ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. రాష్ట్రంలో 80% అవినీతి లేకుండా సంక్షేమాలు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించారన్నారు. గతంలో సంక్షేమ పథకాలు అందాలంటే 30 నుండి 40% అవినీతి జరిగేదని, నేడు ప్రతి కుటుంబానికి అన్ని వర్గాల వారికి లక్షలాది రూపాయల మేలు జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తెల్లవారక ముందే అవ్వాతాతలకు పెన్షన్ అందింది. చంద్రబాబు కుట్ర వల్ల సమయానికి పెన్షన్ అందక ఇబ్బంది పడి కొంతమంది అవ్వాతాతలు చనిపోయారన్నారు. చంద్రబాబు వస్తే సంక్షేమ పథకాలు అందవేమో, న్యాయం జరగదేమో అన్న నిర్ణయానికి ప్రజలు వచ్చారని సూచించారు. అందుకే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పట్టం కడతామంటున్నారు ప్రజలు అని తెలిపారు.
ఎన్నికల సమరం మొదలైన నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం సభలు కావచ్చు, ఏ కార్యక్రమం అయినా చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ప్రచారం బాగా ప్రజల నుంచి విపరీతమైన స్పందన ఉంది ఈరోజు దాదాపు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 80% మంది ప్రజానీకానికి ఎక్కడ అవినీతి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సంక్షేమ పథకాలన్నీ, ఎందుకంటే గతంలో ఏదైనా ఒక చిన్న ఏదైనా ఒక పథకం చేతికి రావాలంటే అది ఎంతో దాంతో దాదాపు ఒక 30-40% నీకు అవినీతిగా జరిగిపోయేది. అలాంటిది ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏదో ఆయన నిజంగా బటన్ నొక్కిన పాటినే నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం జరుగుతుంది. ప్రతి కుటుంబానికి కూడా లక్షలాది రూపాయల మేలు జరిగింది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఎన్నో పథకాలు, అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, ఆటో వాళ్ళకి కావచ్చు, టైలరింగ్ కావచ్చు, అన్నీ ఎంతోమంది కార్మికులకు కావచ్చు, అన్ని విధాలుగా ఈ కుటుంబాలకు మేలు జరిగింది. ఈరోజు ప్రజానీకం అంతా కూడా వారు ఒకటే నమ్మకం. అది కూడా ఇంతకుముందు ఈ 4 సంవత్సరాలు కూడా సూర్యుడు ఉదయించకముందే వాలంటీర్ ప్రతి అవ్వాతాతకు కూడా పెన్షన్ ఇంటికి ఎత్తపోయి ఇచ్చేవాడు. ఈరోజు నిజంగా వాళ్ళు కుట్రతో, చంద్రబాబు నాయుడు గారు కుట్రతో అవి కూడా ఆపడం జరిగింది. వాలంటీర్లు కూడా పెన్షన్ ఇవ్వకుండా కొంతమంది పాప ముసలివారు చనిపోవడం జరిగింది. ఈరోజు ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు కావేమో, మా పెన్షన్ కూడా రాదేమో, మళ్ళా కూడా జన్మభూమి కమిటీలు వస్తాయేమో, ఆ జన్మభూమి కమిటీలు వస్తే గన ఏదో వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళ బంధువులకే మేలు జరుగుతుంది తప్పక అర్హులైన పేదలకు, నిజమైన పేదలకు న్యాయం జరగదు అనే ఆలోచనకు వచ్చారు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా. తప్పకుండా ఏ గ్రామానికి వెళ్ళినా నిజంగా బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. సామాన్య ప్రజానీకం అయితే కూడా ఆనందంగా మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకే మా ఓటుని వాళ్ళు నిజంగా చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం తథ్యం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. ఈ రాజంపేట నియోజకవర్గంలో అసెంబ్లీ అభ్యర్థిగా నేనైతేనేమి, పార్లమెంట్ అభ్యర్థిగా మిథున్ రెడ్డి గారు అయితేనేమి గెలవడం తథ్యమని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ మండలంలో మొత్తం రాజంపేట నియోజకవర్గం అంతా కూడా చేశాం. పెద్దినేని కాలంలో మొన్న ఈ మధ్య కూడా వచ్చాము. మళ్ళీ ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. సుండుపల్లిలో 2 రోజుల నుంచి జరుగుతుంది. ఇంకా 17 తేదీ వరకు కూడా సుండుపల్లిలోనే ఉండడం జరుగుతుంది. అన్ని గ్రామాలు కూడా తిరగడం జరుగుతుంది. అన్ని గ్రామాల్లో కూడా అన్ని వర్గాల వారు కూడా బాగా ఆదరిస్తారు. ప్రచారం చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజల నుంచి కూడా స్పందన బ్రహ్మాండంగా ఉంది.
చాలా అద్భుతంగా ఉంది. అన్ని వర్గాల ప్రజలు ఆదరిస్తున్నారు. మేము ఇప్పుడు తిరిగిన 3 రోజులు కానీ 4 రోజులు కానీ, అలానే మన ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డి గారు వచ్చినప్పుడు కానీ, అలానే మన MLA అభ్యర్థి అమర్నాథ్ రెడ్డి గారు వచ్చినప్పుడు కానీ చాలా స్పందన చాలా బాగుంది. అలానే మేము కూడా చాలా వర్గాల నుంచి రకరకాల ఆదరణ పొందుతున్నాము. తప్పకుండా వైఎస్ఆర్ పార్టీ ఈ మండలంలో ఒక 5,000 మెజార్టీతో తప్పకుండా ఇక్కడ అమరన్నకు కానీ మిథున్ రెడ్డికి కానీ మెజార్టీ ఇవ్వబోతున్నామని చెప్పేసి సభాముఖంగా అందరికీ తెలియజేస్తాం. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.